హలో ఎవ్రీవన్, అందరికీ ఏ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు సాటర్డే, అది కూడా సెకండ్ సాటర్డే మూలంగా పిల్లలకి కూడా ఈరోజు హాలిడే. ఇలా పొద్దున్నే లేవంగానే లైట్గా వర్షం పడుతూ ఉంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ కాకుండా చూడండి. ఈరోజు ఇల్లది క్లీన్ చేసుకుని పూజ అనేది స్టార్ట్ అయ్యేటప్పటికి ఇంచుమించుగా ఎనిమిదిన్నర అయింది. సెలవు కాబట్టి ఈరోజు కొంచెం లేటుగా లేచాను. నేను ప్రతిరోజు కూడా ఇలా దీపారాధన చేసుకుంటాను. నాకు చెప్పాలంటే కొంచెం భక్తి ఎక్కువ. ప్రతిదీ కూడా ఆ భగవంతుడి మీదే భారం వేసి నేనైతే చేసుకుంటా వెళ్ళిపోతాను నా పనుల్ని. అంతేకాకుండా ఒకవేళ పొద్దున్న కుదరకపోతే సాయంత్రమైనా కంపల్సరీగా దీపం పెట్టుకుని దండం పెట్టుకుంటాను స్వామివారికి. ఈరోజు సెలవు కాబట్టి నాకు నచ్చిన టిఫిన్ నేను వేస్తాను, లంచ్కి మీకు నచ్చింది నేను కుక్ చేస్తానంటే సరే అన్నారు. ఇక నేనైతే దోశల పిండిలో రాగి పిండి వేసి ఇలా రాగి దోశలను అయితే వేసాను. మా బాబుకైతే ఇలా ప్లెయిన్గా వేసి ఇచ్చేసాను. తన వెజిటేబుల్స్ అంతా ఇష్టంగా తిండుమాట, తీసేస్తూ ఉంటాడు, వద్దు వద్దు ప్లెయిన్ దోశలే కావాలన్నాడని తనకి ఇలా వేసిచ్చి మేమైతే దాని మీద సన్నగా ఉల్లిపాయ ముక్కల్ని, లైట్గా పచ్చిమిర్చిని, క్యారెట్ని కూడా సన్నగా కట్ చేసి ఇలా దానిపైన వేసుకున్నాం. దీని కాంబినేషన్గా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే భలే బాగుందండి. ఇంకా లంచ్కి వచ్చేసి వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చారన్నమాట నాకు, వాళ్ళకి ఏమేం కావాలో అది నాకు వీలైనంత మట్టుకు నేనైతే వాళ్ళకి చేశాను. అది కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను. నేను మా బాబు చిన్నవాడు మూల వీడియోస్ని ఒక వన్ ఇయర్ పోస్ట్ చేయలేకపోయాను అనమాట. ఇప్పుడైతే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను షార్ట్స్ని. ఇప్పుడు వీడియోస్ని కూడా మీరు తప్పకుండా ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టిఫిన్ తిన్నాక ఎప్పటిలాగే మా ఇంటికి కోతొచ్చింది. ఇలా టమాటా ఇచ్చాను. ఆల్రెడీ చెప్పాను కదండి, ఇలా ఫుడ్ పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు రెసిపీస్ వచ్చేసి బీన్స్ కొబ్బరి ఫ్రై, ఇది మా పాపకి చాలా ఇష్టం. అలాగే పప్పుచారు, ఇది కొబ్బరి పచ్చడి బెల్లం వేసి చేసిందన్నమాట. ఇది మా వారికి చాలా ఇష్టం, అడిగి చేయించుకుంటూ ఉంటారు. వీటి అన్నిటితో పాటు అప్పడాలు కూడా వేపాను. ఇలా వంట చేసాక మధ్యాహ్నం ఆ టైంలో ఇంకా మా వారైతే కొన్ని ఫ్రూట్స్ని అలాగే కాయగూరల్ని తీసుకొచ్చారు. ఇక్కడైతే శనివారం ఆదివారం అయితేనే ఇక్కడ మనకి పళ్ళు కానీ కాయగూరలు కానీ కొంచెం నాకైతే ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తాయి. ఇదైతే ప్యాకింగ్ చాలా బాగా చేశారన్నమాట, అదే చూస్తున్నాను. యాపిల్ని భలే చేసి ఇచ్చారు, క్యూట్గా ఉందని చెప్పి. ఇంకా సాయంత్రం నాలుగున్నర టైంకి అయితే మేము పార్క్కి స్టార్ట్ అయ్యాం. మేము కూడా ఈ పార్క్కి వెళ్ళటం ఫస్ట్ టైము. మా ఇంటి దగ్గర నుంచి ఇంచుమించుగా ఇది ఒక ఎనిమిది కిలోమీటర్లు ఉంది. మా వారికి ఎవరో ఫ్రెండ్ చెప్పారంటే అక్కడ పార్క్ చాలా బాగుంటుంది వెళ్ళమని చెప్పి. ఇంకా మేము గూగుల్ మ్యాప్స్ ఇచ్చుకుని ఎక్కడ ఎక్కడ అని చెప్పి వెతుక్కుంటే అయితే లాస్ట్కి వెళ్ళిపోయాం. బెంగళూరు కాబట్టి ఇక్కడ ఎక్కడ చూసినా చక్కగా గ్రీనరీగా ఉంటుంది. మనం ఎంత దూరం వెళ్ళినా మనకి ఆ అలసట అనేది ఉండదండి. క్లైమేట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఇక్కడ. దీంతో పాటుగా ఇక్కడ మనకి కన్వీనియంట్గా ఉండేది ఏ భాషకు సంబంధించిన ఎటువంటి సమస్య ఉండదండి. వీళ్ళు చాలా చక్కగా అన్ని భాషలు మాట్లాడతారు. ఏ షాప్కి వెళ్ళినా మనం చక్కగా మేనేజ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు అనర్గళంగా ఇంచుమించు ఒక నాలుగు నుంచి ఐదు భాషలు మాట్లాడతారు. లాంగ్వేజెస్ విషయంలో అయితే చాలా షార్ప్ అండి వీళ్ళు. మ్యాక్సిమం వీళ్ళకి తమిళ్, కన్నడ, తెలుగు, హిందీ, మలయాళం కూడా వస్తుందన్నమాట. అందరూ ఇంచుమించు అన్నీ మాట్లాడతారు. అదైతే నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. ఆఖరికి మేము గూగుల్ మ్యాప్స్ హెల్ప్తో ఫైనల్గా పార్క్ అయితే వచ్చేసామండి. పార్క్ అయితే ఎక్సలెంట్గా మెయింటైన్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇది చాలా పెద్ద పార్క్. ఇది ఇదంతా కవర్ చేయడానికి ఇంచుమించుగా ఒక ఈజీగా మూడు నుంచి నాలుగు గంటలు అయితే పడుతుందని నాకు అర్థమైపోయింది. మేమైతే ఒక పావు వంతు దాకే అయితే కవర్ చేసాము. డెఫినెట్గా మళ్ళీ రావాలి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే వాకింగ్ ట్రాక్ కూడా ఉందండి, చాలా దూరం ఉంది. అది ఎన్ని కిలోమీటర్లు అయితే నాకు తెలియదు కానీ నడుస్తున్నారు. దీంతో పాటుగా పక్కనైతే ఉయ్యాల, స్లైడ్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా రకరకాల ప్లాంట్స్ అయితే వేశారండి. అందంగా పెంచడానికి అలాగే హెల్తీగా కూడా కొన్ని ప్లాంట్స్ అయితే నేను చూశాను. అది చాలా బాగా అనిపించింది. అసలు సీనరీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మేము ఇంకా గమ్ముని రావాల్సిందే అని అనుకున్నాము. ఈ పార్క్ అంటే నేను చిన్నగా ఉంటుందేమో అనుకున్నాను కానీ ఇంత నడవలేనంత పెద్ద పార్క్ ఉంటుందని అనుకోలేదు. ఇది ఏం ప్లాంట్ ఏంటని చూస్తున్నాను అనమాట. ఆ తర్వాత అక్కడ పక్కనే ఒక చెరువులాగా అనిపించింది. నార్మల్గా వెళ్ళానండి. అక్కడ ఆ సీనరీ చూసి అసలు నేను స్టన్ అయిపోయాను. అసలు ఆ వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంది. దాని చుట్టూ కూడా చెరువే, దాంట్లో ఇలా డ్రైగా ఉన్న చెట్లు ఉన్నాయండి, అసలు చాలా ఎక్సలెంట్గా అనిపించింది చూడటానికి వ్యూ అయితే. అక్కడికి చాలా మంది వచ్చి సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఇది వాటర్ కూడా బాగానే ఉన్నట్టున్నాయి, అందుకే ఇలా చిన్నగా చేపలు పట్టుకుంటానికి వచ్చారన్నమాట. చెట్లు ఆ లెంత్ని బట్టి తెలుస్తుంది మనకి వాటర్ అనేది చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపించింది. కానీ చుట్టూ చెరువేనండి, చాలా బాగుంది అసలు. అక్కడ కూర్చుంటే ఒక రెండు మూడు గంటలైనా అలా కూర్చుని చూడాలనిపించింది. అక్కడ ఇంకా నేను మా అబ్బాయి పాప
ఇక అందరం కూడా ఇటు సైడే వచ్చి చాలాసేపు ఇక్కడే ఉన్నామన్నమాట. ఇక్కడ నీళ్లు కూడా చాలా ఫ్రెష్గా అనిపించినాయి మాకైతే. అక్కడ వచ్చే గాలి కూడా చాలా బాగుంది. ఇక్కడే ఎదుర గట్టు దగ్గర చిన్న చిన్న చేప పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. అందుకే
నేను మా బాబు చూస్తున్నాము. తను చాలా ఎక్సైట్ అయ్యాడు, ఆ చిన్న చిన్న చేప పిల్లల్ని చూసి చాలా ఆనందపడుతున్నాడు అనమాట. తర్వాత ఇటు సైడ్ వచ్చేసి అక్కడ పిల్లలందరూ కూడా చిన్న రాళ్ళు వేసి అలా వాటర్లో వేస్తున్నారు. అవి కూడా వేద్దామమ్మా అంటే సరే అని చెప్పి నేను మా బాబు వెళ్ళి అక్కడ కాసేపు ఆడుకుని వచ్చేసేటప్పటికి ఇంకా మా వారైతే మా కోసం ఇలా మొక్కజొన్నలు తీసుకొచ్చారు. స్వీట్ కార్న్ కాదండి, మొక్కజొన్నలు. తిని చాలా రోజులైంది. అందరం కూడా చక్కగా పార్క్లో తిని ఇంకా కాసేపు కూర్చుని ఇంకా క్లోజ్ చేస్తున్నారు అన్న టైంలో అయితే మేము వచ్చేసాం. పార్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మళ్ళీ తప్పకుండా అయితే వస్తాం. నేను ఇలాంటి పార్క్ అయితే అసలు ఎప్పుడూ చూడలేదు, నాకు అంత బాగా నచ్చింది. ఇంకా మా బాబు అయితే ఇంకా కాసేపు ఉందామమ్మా అని చెప్పి అడుగుతున్నాడు. మళ్ళీ వద్దాంరా అని చెప్పేసి మేమైతే తీసుకెళ్తున్నాం అన్నమాట. పిల్లలు అందరూ కూడా, పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేసే పార్క్ అండి, చాలా బాగుంది. ఇది ఇదే మన ఇంటి దగ్గరలో కనుక ఉంటే చాలా బాగుండని మేమైతే అనుకున్నాం. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.